ఓ ఓ ఓ
నా సౌతు కూడా అప్పుడు
పోమ్మా పోమ్మా
కనపడదు నీకు. నీ ఎగేసుకుని పంపించువా? అప్పుడు బాగున్నానే, అప్పుడు బాగున్నావు నీకు.
అరుచుకోకాకండి రా, వాళ్ళు అరుచుకుంటాను రా, అరుచుకోకాకండి మా.
ఎంత పని చేస్తున్నా ఇది.
అబ్బా పాపమా, ఏమి తినాలి బిడ్డ నీకు చేసిందే పాపమా. దించు దించు, నేను చూడలేను, దించుమ్మా. ఏం చూస్తావా రోజు చూసి చూసి చచ్చిపోతాను. చూసేదే కానీ అందరూ కొట్టుకుంటారా సొంత అక్క చెల్లెలు భయ్యా.
ఎవరు అత్త అక్క?
ఏమో మీ అక్కమ్మా
ఏ మా అమ్మక్క ముందర పుట్టిందా? నేను నాకు ముందర పుట్టింది నా సౌతు ఉండేది.
ఇప్పుడు మీకు
అచ్చా పచ్చ నా సౌతు ఆంజనేయ గంట ఇది.
కాదమ్మా, నీకు నీ పేరు కాదమ్మా.
యాడపై నా సౌతు నా కొడుకు నా సార్ దాపనానే, దీని కులానికి నా సార్ దాపనానే, యాడపై నా సౌతు ఉండేది.
మా
దీని మొక్కు యాడపై నా సౌతు ఉందా?
ఓమ్మా
ఎవరు?
ఓమ్మా
నాను చేతులేసేదే.
ఉండండి ఉండండి అమ్మా. ఏమ్మా కాదమ్మా, నీకన్నా లేదా పెద్దదానివే.
ఇంకా
వాళ్ళే.
ఇంకా
అడవి తిరగదానా
నరసింహనే ఉంచుకున్నదానా నదౌతి పెట్టుకున్నదానా.
పల్లె తిరగదానా అడవి తిరగలేకే అనసౌతి కులమ్మలేకే అడవికి వచ్చిన నరసింహనే అడవికి వచ్చిన నరసింహనే ఉంచుకోనలేకే నదౌతి పెట్టుకోనలేకే. ఊరు తిరగలేకే అనసౌతి
దూరక ఎలా ఉన్నారు మన వాళ్ళు?
ఏమన్నా మొగని నువ్వా?
ఏమే మగవాడి కాక ఏం ఆడదానా? ఏమరా ఏమే
స్వామి ఏం అక్క చెల్లెలు అంత అనుకూలంగా ఉండారంటే అంత అనుకూలంగా ఉండారా?
బాగున్నారా?
బాగుండారా?
ఆనందంగా ఉన్నారా? ఇప్పుడు ఇటువంటి శుభ సందర్భంలో
నీకు
ఏమది?
ఏం నీ మూగిని ఆపనుకున్నావా?
ఏమని?
వాడు పెరగలాడిపోయిన లంజా నీకు.
మో ఆయన ముసలి పిల్లలు ఆయన ఏం చేయలేదమ్మా.
ఎవరు ముసలోడా?
కాదు అందరూ నీ దగ్గరికి వస్తారా? నా దగ్గరికి ఏమా నీ దగ్గరికి ఆమె నీ దగ్గరికేనా?
అంటే నీ దగ్గరికి ఎవరు రాలేదా?
అట్టనే కాదులే.
వస్తుందిలే.
ఏమి ఇటువంటి శుభ సందర్భంలో ఎవరితో మాట్లాడారు ఫస్ట్?
ఏంది?
ఇటువంటి శుభ సందర్భంలో ఇద్దరు భార్యలు ఉన్నారు కాబట్టి ఇద్దరు భార్యల్లో ఎవరితో మాట్లాడాలా ముందుగా అంటే?
నువ్వా ధర్మ ధర్మం ప్రకారం పెద్ద ఆయనతో మాట్లాడాలి.
అవును నిజమే, వాస్తవంగా మనము వేట మార్గం పోయాము కదా, చాలా రోజులైంది కాబట్టి ఇప్పుడు లక్ష్మీతో మాట్లాడతా.
ఆయన అబద్ధం అది అది
మామా లక్ష్మి,
ఏమి ఏమి
ఓ మౌ ఏం ముగితే అట్లనే మాట్లాడదా? ఏమి
ఏంది?
నీకు తెలియదురా?
ఏమిరా, ఏం విషయం ఏమైనా తెలిసిందా?
మౌ అదే అదతో
మామని నా మాట విను
ఏమి
సర్ది కొట్టు సమానమేనా?
బావా, నువ్వేం బాగానే ఉండవు,
చూడు, నీ ముసలి మాట నా దగ్గర మాట్లాడద్దు.
నువ్వే పాపనామం జరిగింటున్నావు.
చూడు, నీ ముసలి మాట మాట్లాడద్దు.
నా ఏమి
ఇవాళ పెళ్లి చేసుకుని ఏ కొంపలే దొరుకుమాలి అక్కడ పోతాను దగ్గరికి.
దొరక ఇలా మన మాట వినేటది లేరే, ఏం గలాట పెట్టింటున్నావు నువ్వే?
స్వామి వినలేదు లేరు. నేనేం పెడతా స్వామి, నీ మంచి మన ఇద్దరం అవుతానంటే లోపల ఉంటే వీళ్ళిద్దరు ఏం చేస్తారు?
అవును, నేను ఈ కవాడం కాడ కావాలి పెట్టే కదా, ఏం చేస్తున్నారు తెలియదు నీకు?
వాళ్ళు పెట్టినావా? ఏ వాళ్ళు అనుకున్నాను మాట్లాడుకుంటాను అప్పుడేమో ఇప్పుడు ఎట్టున్నారు మరి నాకు తెలుదు.
అప్పుడేమో అవునా?
ఏమ్మా బాగుండవా?
నా మాట వినవా?
మో
విని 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 ఇంత మాత్రం విని.
నువ్వు లోకానికి నగరదారు కదా మామని. మామా ఓ ఎంత చెప్పినా గానీ కొంతైనా వినారేమే మామాలా.
మీ వాద భేదములు ఇక్కడ ఇక్కడ ఉన్న భక్తులకు అందరికీ తెలిసిపోయాయి కదా.
స్వామి, నేను మాట చెప్తా వింటావా?
ఆ ఆ
నువ్వు వీళ్ళకి చెప్పినా ఆయనకు చెప్పినా ఈయనకు చెప్పినా ఇల్లా నా మాట నా మాట నువ్వు వింటావు వినవా?
అవును, ఏమి చెప్పు.
కరెక్ట్గా వింటావు కదా, నా మీద బాధపడద్దు.
ఆ వింటా. ఆ
అవురా చిన్న నాకిచ్చి పెద్ద నువ్వు పెట్టుకో.
వాడు చెప్పింది తప్పులు కాదులే.
పూజ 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 చేసుకోను, పూజ
ఏయ్ బామని
నా భర్త బిడ్డ అడవిలోకి వస్తే పంచులు పోతే పైసమని చెప్పి కాబెట్టి నీ
పూజకని అడుగుతున్నానులే,
పూజకు పూజకమ్మా
ముక్కలు తిని నీ ముక్కలోనా
కోపతాపంతో ఉంటారు లేకుండా.
పూజ పూజకమ్మా టెంకాయలు కొట్టుకొని దండం పెట్టుకునేదానికి
అంతే కదా.
లేక నీ
ఆ దొరక వీళ్ళేం మన మాట వినేటట్లేరు. ఒక మాట అడుగు నువ్వు, వింటారా వినరా అని అడుగు.
ఏమో ఏమో నువ్వు వింటావేనవా?
నేనంటే
నువ్వు వింటావేనవమ్మా?
ఏం తినేది?
మీ చెల్లెలు మీ అక్క మాట.
నా పాప నాకు బట్టే మన అప్పుడు ఎంత
స్వామి వీళ్ళిద్దరు ఒకరి మాట రెండు లేరు. మన ఇద్దరం కలుసుకొని కొల్లాపురికి అట్లా పోయి మళ్ళీ మూడోసారి పెళ్లి చేసుకుంటే అప్పుడు వస్తారు లెక్క.
అంతే అంటే అక్కడే కాపురం పెట్టుకుందాం, నీతో మనకు అవసరం లేదులే, అంతే కదా.
అంతేపా.
బయలుదేరదామా?
రే ఇప్పటికే మా కొంపలు మునిగిపోతాయి, మళ్ళా దొడుకో ఇంకా ఏడ కొంపలు ముంచుదాం అనుకుంటాను.
మనం మాట్లాడుకోరు మీరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
ఇదే మా బిడ్డ మాదిరి ఉన్నావు కదా, నువ్వన్న స్వామిని చెప్పిన నువ్వే దొడుకోపోతానవే.
ఓ నీ ఏం చేద్దమ్మా? ఏం పని చెప్పినా ఆయన చెప్పినా ఇద్దరు ఇవ్వమంటే ఏం చేయాలమ్మా?
బావుని చూడు, ఏదో తెలుసు తెలియక మన ఇంటికి వచ్చింది. ఒక తప్పు చేశా నేను కూడా, తప్పు చేయడం లేదనిలే, ఏదో మంచిగా వచ్చింది కాబట్టి ఒక తూరి చెల్లెలాని పిలు.
మా ఓమ్మా మావు
ఏం అది మాట్లాడమనా?
అవునా
ఏ దాని నోటి ముత్యాలు రాలిపోతాయా?
ఉండమ్మా.
ఏమి దాన్ని
లక్ష్మి,
అవసరమా?
మాట్లాడమను,
నువ్వు అన్నీ తెలిసిందానివి
ఓ ఉండు, నువ్వు ఉండమ్మా, నువ్వు
అది అంతలు పట్టుకునే దానికి
చూడు.
ఉండమ్మా.
ఏయ్
పెద్ద చెప్తాండా.
నువ్వు చెప్పడం అవసరం లే, ఇంకా నీతో సరిపోయింది సమయం, నీతో ఇంకా నీతో అవసరం లే, నేను మాట్లాడుకుంటా.
సరేలే, సరే పో. నీకు మాట చెప్తా.
స్వామిని చూడు, వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి వాళ్ళ బంధువులందరినీ వదిలేసి నన్ను నమ్ముకుని ఇల్లు దాల్చి వచ్చింది కాబట్టి ఒక తూరి చెల్లెలా అని పిలు, నా నా మాట విను.
ఏమో లేమో చిన్నమ్మ కూతురాడియా ఎవరు నవ్వు పెడితే అదే గిరిపోయింది.
అలా కాదు లక్ష్మి, నా భార్య కదా, పెద్దదాని కదా, అన్నీ తెలిసిందాని అని అడుగుతున్నా, నా మాటలు విను.
ఓమ్మో ఓమ్మా నీది పెద్దది కదమ్మా. ఓ
బుద్ధి పెద్దది, ఆ మనిషి చిన్నగా ఉన్న మనిషి మనసు చాలా మంచిది, ఆ సున్నితమైంది నా భార్య, చాలా పవిత్రమైంది నా లక్ష్మి.
బుద్ధి పెద్దది. నువ్వు మంచి చిన్నవన్నీ నాకు చెప్పుకో మాట్లాడుకునే
ఆ నా మాట అయ్యో, అది తెలిసి తెలియంది,
అయినా వచ్చినారు కంటుంటే నేను ముందులో పెళ్ళి చేసిన, నాకు ఎంత నీకు తెలీదా?
నీకు
అమాయకురాలు,
నాకు ఎంత నీకు తెలీదా?
అందుకదమ్మా.
యుక్త వయసులో ఉంది.
స్వామి ఉండు, నీకు ఎంత ఉందో ఏం కంటే ఉందమ్మా. ఓ
నాదే పెద్దదే,
ఇది అటు కుదరదులేమ్మా, ఇద్దరిది ఒకటేలే,
చూడు ఎవరిది పెద్దదే.
అంత వద్దు, అంత కాదు.
అటు తేడాలు ఉండవు.
ముందొచ్చిన చెవులు కాదు పెద్ద, వెనకొచ్చిన కొమ్ములు పెద్ద.
పోయా బోడికత్తే నీవెవరు?
ఉండు, మళ్ళా మళ్ళా రాంగ్ వచ్చారనుకో నేను కొట్టాల్సి వస్తుందేమో, మర్యాద చెప్తున్నా.
ఏమి తట్టుకోలేకుండారేమా?
పెద్దది కదా అమ్మ, మాట్లాడు. చిన్న దానికి పెద్ద చిన్న కూడా తెలియదు.
నువ్వు పెట్టేనావా? నువ్వు పెట్టేనావా?
నీరు కొట్టలేమా
అక్కయ్యా లక్ష్మి, నా చిన్నదైన బుద్ధి జ్ఞానం కలిగింది, చిన్నదైన బుద్ధి జ్ఞానం ఉంది.
అమ్మా? చల్లగా
పెద్దదానికి బుద్ధి జ్ఞానం కొంచెం తక్కువ
ఎట్లా ఆయనకంత బాధ ఉండదా?
బాధ ఉంటుంది, మనం నమ్ముకొని వచ్చింది కదా మన ఇంటికి. మర్యాద పూర్వకంగా చుట్టాలు వస్తే మనం మాట్లాడాలి కదా.
వచ్చిందనే మళ్ళీ గౌరవిస్తాం మేము, లేకపోతే
బాగున్నారా? ఇప్పుడు మనసు సంతోషంగా ఒక తూరి అక్కని పిలిచావు కదా,
మరి
అయ్యో.
నువ్వు ఒక తూరి చెల్లెలానే పిలుచు.
పెళ్లి గంగమ్మ తల్లి ఆర్థిక మహోత్సవం సందర్భంగా.